హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే 2-3 డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఈ మధ్యలో పెడతానికి ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు నా ఫోన్ అస్సలు తీసుకెళ్ళనండి. మా బావ ఫోన్లోనే నేను షూట్ చేసుకుంటాను అనమాట. మా బావకు డ్యూటీ కుదిరి నాకు తీసుకొచ్చి ఇచ్చేటప్పటికి ఈ టైం అయ్యింది, వీడియో ఎడిటింగ్ అవన్నీ కూడా. ఇదైతే మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళామని చెప్పాను కదా షార్ట్ వీడియోలో ఆల్రెడీ, అప్పుడు వీడియో అనమాట. అస్సలు అనుకోలేదు వెళ్దామని చెప్పేసి. మా బావ ఈవెనింగ్ 7 ఆ టైంకి కొంచెం ఖాళీ కుదిరితే అప్పుడు రెడీ అయ్యి వెళ్ళేసరికి 8:15 అలా అయిపోయిందనమాట. ఇంకా 8:15కి వెళ్ళిన వాళ్ళం 9:30 దాకా ఎగ్జిబిషన్లోనే ఉన్నాం. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో కదా లోపలంతా. ఈ పోయినసారేమో మా ఊర్లోనే పెట్టారు, RRR team పెట్టారు. ఇప్పుడేమో వైల్డ్ యానిమల్స్ టీం అయితే పెట్టారు. నిజంగా అక్కడ రియల్గా చూడాలండి, నిజంగా అసలు జంతువులు వచ్చి ఇలా తలలు ఆడిస్తూ ఉంటే ఎలా ఉండిద్దో సేమ్ అలానే ఉంది. మా వాడైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. ఇంకా అమ్మ అదిగో పులి, ఇదిగో సింహం ఓ చెప్తానే ఉన్నాడండి అసలు. కాకపోతే టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి 100 రూపీస్ అలా ఉందనుకోండి. ఇంకా అక్కడ మా వాడు మాకు అవన్నీ చూపిస్తూ ఇది బాగుంది అది బాగుంది అని చెప్పేది. రియల్ వాయిస్ ఉంచుదాం అనుకున్నా. మనకు తెలిసిందే కదా ఎగ్జిబిషన్కి కానీ మార్ట్లకు కానీ వెళ్ళినప్పుడు అక్కడ సాంగ్స్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. మళ్ళీ సాంగ్స్ పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలియదు కాబట్టి నేను అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే చూసారా సింహం కూడా లైట్ ఫోక్స్ కూడా రియల్గా ఉన్నాయేమో అన్నంత ఫీల్ వచ్చిందనమాట. దీనిని చూడగానే నాకైతే బాహుబలి సినిమా గుర్తొచ్చిందనమాట. మీకు అలా గుర్తొచ్చిందా లేదా చెప్పండి. ఇంతవరకు లైక్ ఇవ్వకపోయి ఉంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళని కూడా ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదండి. అలానే ఇది వచ్చేసి పులి. ఇంక ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళేటప్పటికే మాకు ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టింది. ఫిష్ ట్యాంక్ అవన్నీ పెట్టారు కానీ అంతగా క్లీన్ చేయలేదండి వాళ్ళు. అంటే పెట్టి కూడా ఒక 20 డేస్ అలా అయిపోతుంది. మాకు డ్యూటీలు అవి కుదరక మేము వెళ్ళలేదు. ఫస్ట్లో బాగుండేదేమో, తాబేళ్ళు అవి కూడా ఉన్నాయి కానీ బాగా డట్టి డట్టీగా అలా ఉన్నాయన్నమాట. అసలు మనకు క్లియర్గా కూడా కనిపించట్లేదు, క్లీన్ చేయలేదేమో మరి. ఇంకా మా వాడు ఎగురుతున్నాడు చూడండి ఇక్కడే, అమ్మ అదిగో అది ఇదిగో ఇది అది ఓ చెప్తూనే ఉన్నాడు. ఇంక అక్కడి నుంచి రానంటే రానంటున్నాడు అనమాట. వచ్చేటప్పుడు కూడా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వెళ్దాం అని చెప్పి అయితే అడిగాడు. ఇంకా మేము వెళ్ళిన నైట్ కాబట్టి మంకీ క్యాప్ పెట్టి మళ్ళీ దానిపైన స్వెటర్లు అవి కూడా వేసామన్నమాట. ఇంకా వాడు ఎగురుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు అనుకోండి. ఇంకా డివోషనల్ కంటెంట్ ఏదన్నా టెంపుల్ హిస్టరీస్ చెప్పాలంటే టక్క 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. కానీ ఇలా వ్లాగ్స్లో వాయిస్ చెప్పాలి అంటే 1 మినిట్ అప్పుడు కూడా చెప్పబుద్ధి అవుతుంది. ఇంత లాంగ్గా చెప్పడం ఫస్ట్ టైం అనమాట. ఏం చెప్పాలనేది ఆలోచిస్తూ ఉంటున్నాను.
కింద కూడా ఇలా నేల అదంతా టచ్ అవ్వకుండా గ్రీన్ మ్యాట్ లాగా అలా వేశారనమాట. మట్టి అలా ఉంటుంది కదా, దాని మీద అలా కాకుండా గ్రీన్ మ్యాట్ లాగా అలా వేశారు. ఇంకా కాసేపు అక్కడ వేరే ప్రపంచంలోకి మనం వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా జైంట్ విల్ అవి కూడా ఉన్నాయి, బట్ మేమైతే ఏది ఎక్కలేదు. ఇంకా టైం కూడా సరిపోలేదన్నమాట, అప్పుడు క్లోజ్ చేసే టైం కూడా అయిపోవచ్చింది. ఇంక ఇవి చూసుకుంటూ దానికి తోడు చిన్న బాబు కదా, మళ్ళీ ఏదైనా ఎక్కినా కానీ వాడు భయపడతాడు అని చెప్పేసి అయితే ఏమీ ఎక్కలేదు. జస్ట్ అన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ మా వాళ్ళిద్దరు అయితే ఆడుకుంటా ఉన్నారు. నేనేమో యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి బయటికి వెళ్ళినప్పుడల్లా వీడియో పట్టుకుంటున్నాను అనమాట కెమెరాని. కానీ ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే బాబు పెద్ద అయిన తర్వాత కూడా ఈ వీడియోస్ వచ్చి చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అండి. మనం ఎన్నని గ్యాలరీస్లో అలా దాచిపెట్టుకుంటాము, ఇందులో పెట్టడం వల్ల ఏంటంటే అదొక బెనిఫిట్ అనమాట. పెద్ద అయిన తర్వాత మనం చిన్నగా ఉన్నాయి అన్నీ కూడా వీడియోస్ రూపంలో చూసుకోవచ్చు. ఇంక ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత నార్మల్గా వచ్చేస్తామా, షాపింగ్ అయితే చేయాల్సిందే కదా. ఏం చేశాను ఏంటనేది కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ ఏమంటే ఈ ఎగ్జిబిషన్ దగ్గర ఇలా బుడ్డి బుడ్డి సామాన్లు కూడా ఉన్నాయి. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను అనమాట వీటిని, ఇలాంటి చిన్న చిన్నవి. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో ఎప్పుడు కనిపించలేదు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇంకా కాఫీ కప్స్ ఇవన్నీ ఇదివరకు ఇవే ఎక్కువ తీసుకుంటా ఉండేదాన్ని. ఇప్పుడు వాటి మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ప్రతిదీ వెళ్ళిందల్లా పిల్లోడికి ఏం బొమ్మ బాగుండిద్ది, లేకపోతే మా కన్నయ్యకి 3 బుక్స్ కూడా తీసుకున్నానండి. ఫ్లవర్స్ది ఒకటి, యానిమల్స్, ఫ్రూట్స్, ఇలాంటి 3 బుక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ సామాన్లు జోలి వెళ్తే మా బావ అయితే ఒకటే చెప్పాడు, ఇంట్లో ఉన్నాయి వాడుకో, నువ్వు మళ్ళీ కొత్త కొత్తగా కొనకు అని చెప్పేసి. ఇంకా అక్కడ సామాన్లు చూస్తానికైతే బాగున్నాయి కానీ పట్టుకొని చూస్తే చాలా లెస్ క్వాలిటీ అనమాట, పల్చగా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఈ మధ్య ఇవి ట్రెండ్ అవుతున్నాయి కదా, అంటే మనకి చెవులకు పెట్టుకొని ఇలా అవుతుంది చెవుల్లాగా లెగుస్తాయి. అది అడిగితే దాదాపుగా 400 చెప్పారండి. ఎందుకు అంత కాస్ట్ పెట్టుకుంటామని కొనలేదు. ఇంకా హెయిర్కి అక్కడక్కడ కలర్స్ కింద పెట్టుకోవడానికి అని చెప్పి హెయిర్ కలర్స్ ఇవి ఉన్నాయి, ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ బాగున్నాయి. ఇలాంటి ఫ్లవర్ నేను ఎప్పుడు తిరుపతిలో ఒకసారి తీసుకున్నానండి. చాలా 2-3 ఇయర్స్ దాకా వాడాను అనమాట. రెడ్ కలర్ది గులాబీ పువ్వు. మీరు ఇలాంటిది ఎప్పుడన్నా కొనుక్కున్నారా? ఇక నేను వీడియో తీసుకునే పనిలో ఉంటే మా వాడు అది కావాలి ఇది కావాలని చెప్పి మా బావనైతే ఇసుకిస్తానే ఉన్నాడు. కాకపోతే వాడు అడిగేవన్నీ ఎలాంటివి అంటే ఈ మధ్య వస్తున్నాయి చూడండి, జెల్స్ లాంటి పిల్లలు ఆడుకునే స్మైలీస్, ఇంకోటి ఏంటి బుడగలు ఇలా ఊదేది. మళ్ళీ వాడికి తెలియదు కదా చిన్నోడు అని చెప్పేసి అవి ఏం కొనిపెట్టలేదన్నమాట. కాకపోతే బుడగలు ఊదేది మేము ఊది చూపించవచ్చులే అని చెప్పేసి అదైతే తీసుకున్నాము. ఇంకా కొన్ని తీసుకున్నాము. ఇంకా వాడు ప్రతి దాంట్లోకి వెళ్ళడం, అటు ఇటు తిరగడం, వెళ్ళిన ప్రతి షాప్లో ఇలా ఎవరైనా ఉన్నారా అండి? నేను ఏదైనా షాప్లోకి వెళ్తే అక్కడ ఏదో ఒకటి కొని అయితే తీసుకొచ్చుకుంటాను. లేకపోతే మనం అలా వెళ్ళి చూసేసి ఉట్టి చేతులతో వచ్చేస్తే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని అనుకుంటాను నేను. అందుకే జస్ట్ ఒక 10 రూపీస్ అయినా ఏదో ఒకటి కొనుక్కొనే వస్తాను, కొనుక్కోకుండా అసలు రాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి మనం వెళ్తాము చూసేసి వచ్చేస్తుంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అని నేను ఫీల్ అవుతాను ముందు.
అందుకే ఒక 10 రూపీస్ అయినా ఏదో ఒకటి కొనుక్కుంటాను. అందుకే మ్యాక్సిమం వెళ్ళను, ఇంకేదో ఒకటి కొంటాను అంటేనే ఖచ్చితంగా వెళ్తాను. ఇప్పుడు మా వాడి చేతిలో ఉంది చూడండి, అదే కొనింది వాడికి ఇలా ఊదటానికి. ఇక్కడ వచ్చేసి మాస్కులు కూడా ఉన్నాయన్నమాట, పులిది కోతిది అలాంటివి పెట్టుకోవడానికి. మా బావ పెట్టుకుంటే మా వాడు ఏం ఏడ్చాడంటే, ఏడవలేదు, భయపడ్డాడు ఫస్ట్ కాసేపు. ఎందుకు వాడు ఫోనుల్లో కానీ బయట అలా చూస్తాడు కదా సింహాలని వాటిని, అలా డైరెక్ట్గా మా బావ పెట్టుకొని వచ్చేటప్పటికి వద్దు వద్దు తీసే తీసే అని అన్నాడు. కాసేపు వీడిని ఏడిపించడానికి అయితే చాలాసేపు పెట్టుకొని ఆడిపించాడు. తర్వాత తర్వాత వీడికి భయం కూడా పోయిందనుకోండి. ఎగ్జిబిషన్ అంటే ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి కదా, ఇలా ఐస్ క్రీమ్స్ కానీ పానీపూరి ఇవి కూడా ఉన్నాయి. బట్ మేమైతే ఏమీ తీసుకోలేదు. అప్పటికే బాబుకి కొంచెం జలుబు దగ్గుగా ఉన్నాయని చెప్పేసి అవి ఏం తీసుకోవాలా. బట్ నాకు అప్పుడే గొంతు పోయి ఉంది కదా, మీరు చూసారు కదా అప్పుడే అనమాట ఈ మేము వెళ్ళింది కూడా. ఎవరికైనా మీలో ఇలా అనిపించిద్దా? హెల్త్ బాగాలేనప్పుడే నాకు బయటకు వెళ్ళాలనిపించిద్ది, హెల్త్ బాగున్నప్పుడు ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవాలనిపించిద్ది. అదేంటో మరి బయటికి వెళ్తే కొంచెం రికవరీ అయిపోతాను. ఇంకా అంతే, మా ఎగ్జిబిషన్ మొత్తం ఒక రౌండ్ వేసుకొని కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కొని ఇంటికైతే బయలుదేరిపోయాము. మా వీడియో మీకు ఎలా అనిపించింది, నేనేమన్నా ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా అనేది కొంచెం కామెంట్ చేసి చెప్పండి. అలానే ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంతసేపు నార్మల్ వ్లాగ్స్లో మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏమన్నా అటు ఇటు మాట్లాడుంటే మీ ఇంటి ఆడపిల్లలాగా క్షమించేసేయండి.